ఇక్కడ మనము హోమ్ స్క్రీన్లో అన్ని ఐకాన్స్ అంటే చిన్న బొమ్మలు కనిపిస్తున్నాయి. ఈ WhatsApp ఐకాన్ మీద ట్యాప్ చేయగానే WhatsApp ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే ఈ కెమెరా బొమ్మ ఉంది పైన లెఫ్ట్ రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కెమెరా బొమ్మని క్లిక్ చేయగానే అది ఓపెన్ అవుతుంది. అప్పుడు మనం మన ఆల్రెడీ మన ఫోన్ గ్యాలరీలో ఉంటే QR కోడ్ని అది తీసుకొని యాడ్ టు గ్రూప్ అని చెప్తే యాడ్ అయిపోతాం. లేకపోతే మనం స్కాన్ చేసేసి చేయంగానే యాడ్ టు the group అంటుంది, యాడ్ అయిపోవటమేనండి అది. లేదా ఇంకో మెథడ్ ఏంటంటే ఇక్కడి నుంచి సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ మన పేరు పక్కనే ఈ QR code బొమ్మ కనిపిస్తుంటుంది. ఈ బొమ్మను టచ్ చేస్తే my code అని వస్తుంది, తర్వాత స్కాన్ కోడ్ అని వస్తుంది. స్కాన్ కోడ్ అనగానే స్కాన్ చేస్తే సరిపోతుంది, అంతేనండి, ఈజీ. అప్పుడు గ్రూప్లో జాయిన్ అయిపోతాం.